కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆరుగురు కౌన్సిలర్లపై Shamshabad municipal chairperson Sushma Mahender Reddy fire అయ్యారు. స్వలాభం కోసమే పార్టీ మారానని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ బీఫాంపై గెలిచి శంషాబాద్ మున్సిపల్ కౌన్సిలర్లకు ప్రజలే బుద్ధి చెబుతారని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ నాయకత్వంలో రాజేంద్రనగర్ అన్ని విధాలుగా అభివృద్ధి సాధించిందని గుర్తు చేశారు.
శంషాబాద్ మున్సిపల్లో నుండి ఆరుగురు కౌన్సిలర్లు పార్టీ మా మారడం జరిగింది. అది ఎందుకు ఏమిటి అనేది మాత్రం ఇప్పటివరకు మనకు సమాధానం చేసినాం. మన గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకొచ్చినటువంటి ఫండును శంషాబాద్ టోటల్ మున్సిపాలిటీలో గతంలో పది సంవత్సరాల ముందు, ఇక ముందు కూడా పది సంవత్సరాలు చేయలేనటువంటి అభివృద్ధి అన్ని వార్డులలో మనం చేయడం జరిగింది. మూడు రోజులలోనే పార్టీ మారడంలో దానికి అర్థం లేదు. ప్రజలే వాళ్ళకి సమాధానం చెప్తారు. ఇప్పుడు వాళ్ళు ప్రచారానికి వెళ్ళినా కూడా ప్రజలు అస్సలు వాళ్ళని స్వీకరించరు. ఎందుకంటే ఇదంతా కూడా మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందే కాబట్టి మీకు తిరిగే అర్హత లేదు, చెప్పే అర్హత లేదని ప్రతి ఒక్కరు అంటారు. అంతేగాని వాళ్ళు వాళ్ళ సొంత లాభం కోసం వాళ్ళు వెళ్ళిర్రే తప్ప కారణాలు ఏమీ చూపించట్లేదు. ప్రజలకు తెలుసు మన మున్సిపాలిటీలో మన ప్రకాశన్న గారి ఆధ్వర్యంలో మనం పనిచేస్తున్నాం అందరం కూడా ఎంత అభివృద్ధి జరిగిందని ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి తగిన రీతిలో వాళ్ళకి సమాధానం చెప్పి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో వాళ్ళకి కనీసం డిపాజిట్ కూడా దక్కకుండా చేస్తారు. ప్రజలు ఏమి ప్రజల్ని అంత తక్కువ అంచనా చేయకూడదు. ఎవరు ఏం చేస్తున్నారు ఏంటన్నారు అంతా గమనిస్తూ.